హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 606వ నామం, ఐదక్షరాల నామం guhajanmabhoo. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం గుహజన్మభువే నమః అని చెప్పుకోవాలి. కుమారస్వామి యొక్క పుట్టుకకు కారణమైనటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. గుహ అంటే సుబ్రహ్మణ్య స్వామి, ఆయన పుట్టుకకు కారణమైనటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం అర్థం చెప్పుకుంటే, స్కందమాత అనబడేటువంటి దేవతను మనం ఇక్కడ చూపిస్తున్నాం. అమ్మవారి నవదుర్గలలో స్కందమాత ఒకళ్ళు. స్కందుడిని ఒడిలో కూర్చోబెట్టుకున్న అమ్మ అంటే పరిపూర్ణమైనటువంటి జ్ఞానస్వరూపిణి, అమితమైనటువంటి వాత్సల్య స్వరూపిణి. గురునామ పరంపరలో ఈ నామం చెప్పడంలో విశేషం ఏంటంటే గుహజన్మ భూహు అంటే గుహ అంటే హృదయం, జన్మ అంటే కలుగుట, హృదయంలో కలిగినది అని చెప్పి అర్థం చెప్పుకోవచ్చు. ఈ విద్య యొక్క పరమార్థం హృదయంలో వెలగాలి. ఆ హృదయంలో వెలిగేటువంటి జ్ఞానమునకు కారణమైనటువంటి తల్లి గుహజన్మభూహు. శ్రీ విద్యా సాంప్రదాయంలో సుబ్రహ్మణ్య స్వామి ఒకరు. మనువిద్య, చంద్ర విద్య, కమలాక్ష నిషేవిత, శివారాధ్య, కుబేర విద్య, రాజరాజ్యార్చిత ఇట్లా నామాలు చెప్పుకున్నాం మనం. అదేవిధంగా సుబ్రహ్మణ్య ఉపాసనా విద్య అయినటువంటి గుహజన్మభూ అనే నామం కూడా వస్తుంది. సుబ్రహ్మణ్యుడు శ్రీ విద్యోపాసకులందరికీ గురువు, శ్రీ విద్యకి శివ విద్యకి కూడా ఆయన గురువు. శ్రీనాథాది గురుగుహో జయతి అన్నారు ముత్తుస్వామి దీక్షితుల వారు. ఆయన శ్రీ విద్యలో పరమసిద్ధ పురుషుడు. ముత్తుస్వామి దీక్షితుల వారు నవావరణ కీర్తనలో ఎన్నో శ్రీ విద్యా రహస్యాలన్నింటినీ పెట్టేశారు. ఆయన ప్రతి కీర్తన కూడా గురుగుహ. కాశీలో శ్రీ విద్య సిద్ధింపజేసుకొని వస్తూ వస్తూ తిరుత్తణిలో ఆయన ముత్తుస్వామి దీక్షితుల వారు 40 రోజుల పాటు సుబ్రహ్మణ్య మంత్రం యొక్క ఉపాసన చేపించుకున్నాడు. అలా 40 రోజులు అయ్యాక ధ్యాన స్థితిలో ఉంటే ఒక ముసలాయన వచ్చాడట. కళ్ళు మూసుకోమని చెప్పి ముత్తుస్వామి దీక్షితుల వారిలో ఒక పటిక బెల్లం ముక్క పెట్టారు. ఇప్పుడు కళ్ళు తెరువు అని చెప్పారు. కళ్ళు తెరిచేటప్పటికల్లా ఎదురుగా జ్యోతిర్మండలంలో సుబ్రహ్మణ్య స్వామి దర్శనం ముత్తుస్వామి దీక్షితుల వారికి కలిగింది. వెంటనే ఆనందపరవశుడైనటువంటి ముత్తుస్వామి దీక్షితుల వారు శ్రీ గురుగుహ తారయసు మాం శరవణ భవ, శ్రీ గురుగుహ తారయసు మాం అని చెప్పి కీర్తన చేశారు. స్వామినాథ పరిపాలయసు మాం స్వప్రకాశ వల్లీస గురుగుహ దేవసేనేస అని, అయ్యా నువ్వే సంపూర్ణమైనటువంటి గురువు అని గురుమండల స్ఫురణంతా తెచ్చుకొని శ్రీనాథాది గురుత్రయం గణపతిం పీఠత్రయం భైరవం అనగానే శ్రీనాథాది గురుగుహ జయతి అని చెప్పేటువంటి కీర్తన ఒకటి రచించారు. నాకు గుహుడే గురువు అన్నారు ఆయన. దానితో శ్రీ విద్య అంతా కూడా కీర్తనల రూపంలో వెలికి వచ్చింది. గుహుడు శ్రీ విద్యాచార్యుల్లో ప్రధానమైనటువంటి వాడు కనుక ఆయన తల్లి గుహజన్మ భూహు.
సుబ్రహ్మణ్యుడే జ్ఞానాధిదేవత, ఆయనే జ్ఞానశక్త్యాత్మక అని చెప్పి పేర్లున్నాయి. జ్ఞానశక్తి అయినటువంటి ఆ ఆయుధాన్ని ammavaaru ఆయనకి ఇచ్చారు. దీనితో ఆయన అసుర శక్తులన్నీ చెండాడాడు. సుబ్రహ్మణ్యుడే కాకుండా గణపతి కూడా గురుస్వరూపుడే. మొత్తం నామాలన్నీ ఆయనే అని చెప్పారు. గణపతి గకార ప్రియుడు. గురుమూర్తి, గుణనిధి, గోమాత, guhajanmabhoo నామాల్లో పల్లవిస్తున్నటువంటి గకారమంతా కూడా గణపతి స్వరూపం. అట్లా ఇద్దరు గురువుల్ని ammavaaru ఇచ్చారు. వీళ్ళిద్దరి దయ మీద మన మీద ఉంటేనే ఆ తల్లి మనకి అనుగ్రహం లభిస్తుంది. సుబ్రహ్మణ్యుణ్ణి గణపతిని కూడా మనం గురువులుగానే భావన చేయాలి. శ్రీ విద్యలో ప్రవేశం కావాలంటే మొట్టమొదట వల్లభ గణపతి అనుగ్రహం ఉండాలి. లేకపోతే అసలు శ్రీ విద్యలోకి ప్రవేశమే లేదు. దీంట్లో ఒక మంత్రద్రష్ట ఒక గొప్ప అద్భుతాన్ని కనుగొన్నాడు. గోమాత అనే దగ్గర పట్టుకున్నాడు. గుహకి మాత, గవర్ణానికి మాత, వర్ణం అంటే దేవత, గకారం గణపతి మంత్రం, గకార దేవత అంటే గణపతి, గోమాత అంటే గణపతి తల్లి అని చెప్పారు. గుహజన్మ భూ అంటే సుబ్రహ్మణ్యుడికి తల్లి అని చెప్పారు. ఓం ఐం హ్రీం శ్రీం గుహజన్మ భువే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.